ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం సత్యదేవుని దివ్య సన్నిధిని అసాంఘిక శక్తులు అడ్డగోలుగా మార్చేస్తున్నారు. కొండ దిగువన ఉన్న కాటేజీలు అడ్డే లేకుండా పోతుందట. పర్యవేక్షణ లోపమా, లేదంటే ఎవరేం చేస్తారన్న అహంకారమా? ఏదైతేనేమి చెయ్యకూడని అపచారాలు పెరిగిపోతూనే ఉన్నాయి. ఈవో సుబ్బారావు ఇవాళ జరిపిన ఆకస్మిక తనిఖీల్లో మందుబాబుల బాగోతం వెలుగు చూసింది. కొండ దిగువన ఉన్న సత్యానికేతన్ కాటేజ్ మద్యం గుప్పుమంది. వేళాపాళ లేకుండా మందుబాబులు కాటేజ్లో తిష్ట వేసి పీకల దాకా తాగుతున్నారు. ఆ కాటేజ్లో ఏ మూలను చూసినా మద్యం బాటిల్సే దర్శనమిచ్చాయి. ఈవో తనిఖీల్లో ఈ సంఘటనను సీరియస్గా తీసుకున్న ఈవో జిల్లా కలెక్టర్కు సమాచారం ఇచ్చినట్లు తెలుస్తోంది.